ల్యాండ్ టైట్లింగ్ ఆక్ట్ ఇందా చెప్పారు. అంటే మన ఇల్లు, మన పొలం, లేకపోతే మన స్థలం మందకాదట్టుంది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన యాక్ట్ వల్ల. దాన్ని రద్దు చేశారు. ఆ రద్దు చేసిన వల్లనే చాలామందికి ఒక అంటే మన ఇల్లు ఏమైపోద్దో, మన స్థలం ఏమైపోద్దో, మీరు ఏమీ చేయరు, కానీ గవర్నమెంట్ వాళ్ళ కింద ఒక యాక్ట్ పెట్టింది. అంటే వాళ్ళు అప్పుగాని చేస్తే మన స్థలం మీద అప్పు తెచ్చేసుకోవచ్చు వాళ్ళు. మరి మనం ఎప్పుడైనా ఆస్తిని మార్చుకోవాలంటే ఆ అప్పు కడితే తప్ప మనకు కుదరదు. అది అటువంటి యాక్ట్ను కూడా ఈ 100 రోజుల్లో రద్దు చేశారు. చేనేత వారికి జిఎస్టీ రద్దు చేశారు. మన మత్స్యకారులకి పల్లీలకి 217 జీవో రద్దు చేశారు. ఇంటర్ విద్యార్థులకి పుస్తకాలు ఫ్రీగా ఇవ్వడమే కాకుండా మరి శ్రీ pawan kalyan గారు ఒకే రోజున గ్రామ సభలు జరిపి అంతర్జాతీయ ఖ్యాతి కూడా ఎక్కిన విషయాన్ని కూడా ఒకసారి మరి మీ అందరికీ నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు పంచాయతీలకి, మున్సిపాలిటీలకి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఎప్పుడు డబ్బులు ఇస్తాయి. నేను ఇది 25వ సంవత్సరం. మొట్టమొదటి నేను 2000లో మున్సిపల్ చైర్మన్ అయ్యాను. అప్పుడు నుంచి అనేక ప్రభుత్వాలు మారినాయి, అనేక మంది ముఖ్యమంత్రులు మారారు. కానీ మొట్టమొదటిసారిగా ఈ ప్రభుత్వం, మన పోయిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ పంచాయతీలకు ఇచ్చిన డబ్బులు స్టేట్ గవర్నమెంట్ తీసేసుకునేది, ఇచ్చిందేమో సెంట్రల్ గవర్నమెంట్. అంతేకాకుండా మరి మనం రిజిస్ట్రేషన్ నుంచి మనకు కొంత డబ్బు వస్తుంది, తర్వాత మైనింగ్ నుంచి కొంత డబ్బు వస్తుంది. ఈ డబ్బు అంతా కూడా స్థానిక సంస్థలకు ఇవ్వకుండా మరి మన ఎలక్షన్ నాటికైతే 100కి 95 పంచాయతీలు, 100కి 99 మున్సిపాలిటీలు వైఎస్ఆర్ పార్టీ వారి ఆధ్వర్యంలోనే ఉన్నాయి. మరి అయినప్పటికీ కూడా నేను ఒక్కడనే పెత్తనం చేయాలి తప్ప ఈ సర్పంచులకి లేదా మున్సిపల్ చైర్మన్లకి పెత్తనం ఎందుకని చెప్పి మరి ఆయన ఏ రకంగా పెండింగ్ పెట్టారో, మరి ఏ రకంగా ఈ పంచాయతీ డబ్బు లేకుండా చేస్తే ఈ ప్రభుత్వం రాగానే 1450 కోట్లు అన్ని పంచాయతీలకి వచ్చిన డబ్బుల్ని కూడా కూడా పంపేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.